5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలించిన ఆయన అలా చేయడం బాధాకరం. అలాగే ఆ రోజున ఇక్కడ శాసనసభ్యుడి వైఖరికి విరుద్ధంగా, అతని అప్రజాస్వామిక విధానాలకు నిరసనగా, అతని భాషకు నిరసనగా, అతను మాట్లాడే బూతులకు నిరసనగా, వాటి ఒకటి కాదు వందలు, అతను వడ్డీ దోపిడీకి నిరసనగా చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నాతో పాటు వచ్చారు. నేను ఎవరికి ఇంతవరకు పదవులు, చంద్రబాబు గారే చెప్పాడు ఎలక్షన్ ప్రచారంలో ముందు రోజు 9వ తారీఖున గన్నవరం సాక్షిగా వైసీపీ వాళ్ళకు కూడా పదవులు ఇస్తాను. కానీ నేను ఈ పొద్దుకి వైసీపీ వాళ్ళకి పదవులు, నా కోసం రాజీనామా చేసిన నాగబాబు అనే పార్టీ పిఎస్సిఎస్ అధ్యక్షుడు కొండపౌలు నేను పదవుల ఒక కాసనేని రంగబాబుకి, అలాగే రంగబాబు నాయనకి, రంగబాబుకి ఇంకో ఆయన రాజమన్నారని వెళ్ళిపోయి ఎవరు లేక ఇచ్చా, అన్ని తెలుగుదేశం పార్టీకి ఇచ్చా. రాబోయే కాలంలో వైసీపీ నుంచి వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీకి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఇప్పిస్తా వాళ్ళకి. నాకు నేనుగా ఈ పనికిమాలిన విమర్శను పట్టించుకున్నా కదా. అభివృద్ధి చేయాలంటే ముందుగా మూర్ఖంగా ముందుకెళ్తే తప్ప అభివృద్ధి అసాధ్యం. ఈ నియోజకవర్గం మోడల్ నియోజకవర్గం చేస్తానన్నా చేసి తీరతా. సూపర్ 6 లో 3-4 చేయకపోతే ఎట్టి పరిస్థితులు కుదరదని చెప్తే ఎట్టి పరిస్థితులు 3-4 కాదు, ఒకటి అయిపోయింది. మల్లవల్లి అశోక్ లేలాండ్ పరిశ్రమలు తీసుకురావడం దాదాపు 300-400 కంపెనీలు ఒక 2 సంవత్సరాల్లో రాబోతున్నాయి. ఈ నిరుద్యోగ యువత IT ఉద్యోగాలు తప్ప మిగతా ఉద్యోగాలకి వేరే ప్రాంతాలకు వలస వెళ్ళే పరిస్థితి ఉంది. రాసి పెట్టుకోండి, వచ్చే ఎన్నికల నాటికి అందరికీ ఈ నియోజకవర్గంలో ఎవరు ఇంజనీరింగ్ చదివినా ఇక్కడ కన్నా మంచి జాబ్ ఎక్కడో తెలియవాళ్ళు తప్ప ఇక్కడెక్కడే ఉద్యోగం చేద్దాం ఇక్కడ అన్ని పరిశ్రమలు రాబోతున్నాయి. రాబోయే కాలంలో గన్నవరం అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తా. ఎనికేపాడు, రామవరప్పాడు జక్కుల దగ్గర వంతెన వేస్తానని చెప్పా. నేను ఓట్లు రాజకీయం చేసేవాడిని అయితే జక్కుల లెక్కలు వేస్తానని చెప్పను. 500 క్రూరుకి 6 కోట్ల రూపాయలు వంతెనే, రామవరపాడికి 6 కోట్ల వంతెనే. మా రాజకీయ నాయకులు మామూలు అయితే చేసే పని కాదు. నేను చెప్పిందే చేస్తా, చేసేదే చెప్తా. అలాగే ఆ రోజున దాదాపు 34-35 గ్రామాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన పరిస్థితి. లోకేష్ బాబు సమక్షంలో ఇక్కడ గన్నవరం మాజీ ఎంపీగా పనిచేసిన వారు కానీ ఇలా చాలా మంది చేరిన పరిస్థితి. బ్యాంక్ ప్రెసిడెంట్గా పనిచేసిన వాళ్ళు 24 మంది ఈ నియోజకవర్గంలో 40 బ్యాంకులు 24 మంది నాతో నడిచిన పరిస్థితి. వాళ్ళందరూ కూడా నేను ఇంతవరకు వాళ్ళకి ఏ వర్క్ ఇవ్వాలా, ఏ పదవి ఇవ్వాలా, పార్టీ ఫస్ట్ లోనే నడుస్తున్నా. చంద్రబాబు గారికే చెప్పా, మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి పదవులు ఇవ్వండి సార్, నేను కొత్తగా వచ్చాను కదా అని. అంతే తప్ప కొత్తగా ఇప్పుడు నిన్న మొన్న చూస్తున్నాం, చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సర్పంచ్లు చాలా మంది అంటే రోడ్ల మీద బోర్డులు పెట్టేశారు. ఆ రోజు నా ప్రత్యర్థికి పనిచేసి వాళ్ళ సిగ్గు లేదా అని అడుగుతున్నా. ఇవాళ తగుదు అమ్మ అంటా వచ్చి ఈ నియోజకవర్గంలో బ్యానర్లు పెట్టే అర్హత మీకు ఎక్కడ అడుగుతున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సర్పంచులుగా, పార్టీ ప్రెసిడెంట్ గా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏం చేసి మీకు బుద్ధి, లంచం, సిగ్గు ఉందని అడుగుతున్నా. ఎవడైతే ఈ నియోజకవర్గంలో అతని ఓటమికి చంద్రబాబు గారు అసెంబ్లీలో చేసిన భీషణ ప్రతిజ్ఞను నెరవేర్చడానికి పనిచేశాడో వాడు నాయకుడు, వాడు కార్యకర్త. కానీ ఇంకెవరు కాదు. ఆ పెట్టినాళ్ళు విజ్ఞతగా వదిలేస్తున్నా. సిగ్గుండాలా? వైసీపీలో కొనసాగుతా తెలుగుదేశం పార్టీ నాయకులకి బ్యానర్లు పెడతాం. ఇది ఎలాంటిది? ఇది సంసారమే అని అడుగుతున్నా నేను. నేను ఇంక వేరే మాటలు మాట్లాడదలుచుకోవాలి. రాబోయే కాలంలో ఈ నియోజకవర్గ అభివృద్ధి ఎజెండా.
పనిచేస్తా. కనీసం చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్టుకు నిరసనగా చాలా పార్టీలు, ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ మాతో లేకపోవచ్చు, కానీ అక్రమ అరెస్టు ఖండించిన పరిస్థితి. కానీ ఈ నియోజకవర్గంలో కొంతమంది కనీసం క్యాండిల్ కూడా పట్టుకోలేని స్థితిలో ఈ నియోజకవర్గంలో ఉన్న పరిస్థితి వాస్తవం కాదా అని అడుగుతున్నా. బయటికి రాని, బయటికి రాలేని, బయటకు వచ్చే దమ్ము లేని ఇవాళ మాట ఎంతవరకు సబబని ఈ ద్వారా అడుగుతున్నాం. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు సిగ్గుందా అని అడుగుతున్నా. మీరు పార్టీ మారినాక పెట్టాల్సిన మ్యాటర్, పార్టీ మారకుండా గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని, కూటమి అభ్యర్థిని నన్ను ఓడిస్తానికి పనిచేసి, మా ఎంపీ జనసేన ఎంపీని ఓడిస్తానికి పనిచేసిన మీకు బ్యానర్లు పెట్టే హక్కు ఉందా అనేది మీ ఆత్మావలోకనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ నియోజకవర్గంలో మైనింగ్ నేను ఆపానని నా మీద బురద జల్లుతున్నారు. మైనింగ్ నేను ఆపలా. ప్రభుత్వం విజిలెన్స్ ఎంక్వైరీ చేసింది, విజిలెన్స్ ఎంక్వైరీ అయిపోయింది. రాబోయే కాలంలో అది సిట్కి వెళ్ళిందో పోలీసులు విచారణ చేస్తారు. అది అయిపోయినాక ఎట్టి పరిస్థితుల్లో గ్రావెల్ అందుబాటులోకి వస్తుంది, వచ్చి తీరుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరే, ఇసుక మీద పాలసీ తీసుకున్నట్టే మట్టి మీద కూడా తీసుకోండి ఒక పాలసీని. అసెంబ్లీలో మాట చంద్రబాబు నాయుడు గారితో కూడా చెప్పా, ఆయన రూమ్లోకి వెళ్ళి చెప్పా, సార్ ఇది పరిస్థితి అని. ఎట్టి పరిస్థితుల్లో చూద్దాం అన్నారు. డిఎంఎఫ్ ఫండ్ కూడా నా నియోజకవర్గానికి ఎక్కువ ఇవ్వాలని మా నియోజకవర్గం నుంచి వెళ్తుంది. ఇక్కడ నుంచి అక్రమ మైనింగ్ ఉండటానికి వీల్లేదు, సక్రమ మైనింగ్ మాత్రమే ఈ నియోజకవర్గంలో ఉంటుంది. ఏ ఊరి చెరువు ఆ ఊరి సొంత ఆస్తులు అని చెప్పి నేను గతంలో చెప్పినప్పుడు మీరు పట్టించుకోలే. కానీ మొన్న అంపాపురంలో తోవేటప్పుడు చెప్పా, ఈ మీ ఊరు ఆస్తికి ఉపయోగించుకోండి, మీ ఊరు ఆస్తి ఇది, తాత నాయనలకు మనవడు మనవరాలు ఎట్టగో ఊరు ఆస్తులు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎవరైనా పందికొక్కుల్లాగా ఈ నియోజకవర్గంలో ఒకటి రెండు స్థలాలు ఇక్కడ క్యాప్చర్ చేసి స్వాధీనం చేశారు ప్రభుత్వానికి. ప్రైవేటు వ్యక్తులు ఎంత పెద్ద స్థాయిలో ఉన్న అవినీతిని తాట తీస్తా, అధికారులు తాట కూడా తీస్తా. ఎవడైతే ఈ నియోజకవర్గంలో గతంలో పనిచేసిన ఎంఆర్ఓలుగా ఎవరైతే ప్రజలు ఇబ్బంది పెట్టారో, ధన మాన ప్రాణ రక్షణ చేయలేనప్పుడు శాసనసభ్యుడిగా ఉండి ఉపయోగం ఏంటి సోదరు? ఎట్టి పరిస్థితుల్లో నేను శాసనసభ్యుడిగా కొనసాగినంత కాలం ఈ అక్రమార్కుల పాలిట భరతం పడతా వాళ్ళకి. మన బాపులపాడు ఎంఆర్ఓ కూడా ఆదేశాలు ఇచ్చా. నిన్న కాక మొన్న నున్నలో జర్నలిస్ట్ సోదరులకి 2008లో జీవో వేస్తే, 2019లో చంద్రబాబు నాయుడు గారు జీవో వేస్తే దాన్ని ఆక్రమిస్తే జిల్లా కలెక్టర్కి ఎంఆర్ఓకి ఆదేశాలు ఇచ్చి మొన్న శనివారం అన్ని కొట్టేశాం. ఒక్క ఇద్దరు మాత్రం కోర్టుకు వెళ్ళారు. ఎవడన్నా ఇక్కడ ఇంకెక్కడన్నా దాచుకుందాం, లేకపోతే ఇక్కడ ప్రభుత్వ ఆస్తులు అన్యాక్రాంతం చేద్దాం, దోచుకుందాం అని ఆలోచన చేస్తే మీరు కాంపౌండ్ వాళ్ళు కడితే గోడకు సున్నం వేసినట్టే మీ గోడ కట్టిన డబ్బులు కూడా పోతే ఆ టెన్యూర్ పెట్టండి, సాహసం చేయొద్దని బాపులపాడు ఎంఆర్ఓ కూడా ఆదేశాలు ఇచ్చాం 3 రోజుల క్రితం. ఎవడైనా ఆక్రమణలో ప్రభుత్వ స్థలం ఉంటే ఎవడైనా ఎంత పెద్దడైనా కొట్టేయమని చెప్పే దాంట్లో అసలు తరతమ భేదాలు లేవు, మంచి చెడుకు తావులేదు. ఈ నియోజకవర్గం 10 ఏళ్లు దారుణమైన పరిస్థితులకు నెట్టబడింది. ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమైన అక్రమ మైనింగ్ జరిగింది. సాక్షాత్తు బ్రహ్మలింగయ్య చెరువులో బ్రహ్మలింగేశ్వర స్వామి విగ్రహాన్ని పెకిలించిన పరిస్థితి మనం చూసాం. అలాగే బ్రహ్మలింగయ్య చెరువులో మట్టి అమ్ముకుంటే డబ్బులు వస్తే సిల్టు తీస్తే కానీ 16 కోట్ల రూపాయలు డ్రా చేసిన దిక్కుమాలిన పరిస్థితుల్లో ఈ నియోజకవర్గం ఉంది.